ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కూడా బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈరోజు సందేశంలో మన బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎవ్వరికి ఎప్పుడూ కూడా భయపడకమ్మా, అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుందన్న నిజం ఎప్పుడూ నువ్వు గుర్తించుకోవాలి బిడ్డ. నీ బాబా చెప్పింది అర్థమైందా తల్లి? ఎవ్వరికి భయపడవద్దు, ఎవ్వరి గురించి ఆందోళన చెందవద్దు, అందరితో ప్రేమగా ఉండటానికి ప్రయత్నించు. ఆ ప్రేమే నీకు తరువాత శ్రీరామ రక్షగా మారుతుంది. ఎప్పుడూ నన్ను స్మరిస్తున్న వారికి, నా శరణాగతి కోరిన వారికి నేనెప్పుడూ రుణపడి ఉంటాను. నేను ఆత్మ సందర్శనాన్ని, కైవల్యాన్ని ప్రసాదించి నా రుణము తీర్చుకుంటాను బిడ్డ. అత్యంత ప్రేమతో నన్ను స్మరించిన వారికి వారి సమస్త కోరికలను నేను నెరవేరుస్తాను బిడ్డ. ఈరోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరుని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి బిడ్డ. ఇది తథ్యం. తల్లిదండ్రుల మనసులు ఎప్పుడూ కూడా బాధించకమ్మా. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నీ తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీస్సులు నీకు జీవితంలో ఎదుగుదలకు దోహదపడతాయి బిడ్డ. వారి నిష్కల్మషమైన ప్రేమ నీకు రక్షణ కవచంలా మారుతుంది. వారి పనులు వారు చేసుకోలేని పరిస్థితులలో నువ్వే వారికి వెన్నుదన్నుగా నిలబడాలి.
వారి రుణం నువ్వు తీర్చుకోవాలి. నువ్వు పుట్టినప్పటి నుంచి ఎదిగే వరకు కూడా, నువ్వు ఒక అభివృద్ధి పదాన నడిచే వరకు కూడా వారు వారి సమస్త జీవితాన్ని నీ కోసం త్యాగం చేసి ఉంటారన్న విషయాన్ని గుర్తించుకో. తల్లిదండ్రుల రుణం తప్పకుండా తీర్చుకునే తీరాలమ్మా. కలలోనైనా సరే ఈ పకీరు నిన్ను వదిలేశాడు అని నువ్వు ఎందుకు భయపడుతున్నావు బిడ్డ? ఒక్కసారి నన్ను నమ్మి నువ్వు నా చెయ్యి పట్టుకున్న తరువాత నేను నిన్ను ఎలా వదిలిపెడతానమ్మా? ప్రతి అడుగులో నేను ఉంటాను. నీ గుండెలలోనే నా నివాసం ఏర్పరచుకుని ఉండిపోతాను తల్లి. కష్ట సమయాలలో అస్సలు నీ చేయి వదలను. చూడు బిడ్డ, నీకొక విషయం చెప్పాలి, శ్రద్ధగా విను. నువ్వు తిరగలిలోని క్రింది రాయిలాగా స్థిరంగా, నిశ్చలంగా ఎటూ కదలకుండా ఉండగలిగితే అప్పుడు ఇతర ఆలోచనలు, సమస్యలు, నిందలు, విషయాదులు ఇలా ఎన్నెన్నో నీ మీద పడాలని నిన్ను చేరి గిరగిరా తిరుగుచున్నను అవన్నీ కూడా నిన్ను తగిలిన తక్షణమే నశించి పిండిలాగా రాలిపోతాయి. ఈ బాబా తిరుగలి విసురుటలోని అంతరార్థమదే బిడ్డ. ప్రతి అడుగు జాగ్రత్తగా వేసి ముళ్ళ నుండి తప్పించుకుని ముందుకు పోవటం ఒక్కటే సులభమైన ఉపాయం. అప్పుడే ఏ భయమూ లేకుండా నీ శాశ్వత నివాసానికి చేరుకోగలవు. ఇది ఈ సాయి వాక్కు బిడ్డ. ఎప్పుడూ భయపడుతూ అక్కడే ఉండిపోకూడదు. ఏ కష్టం వచ్చినా దానిని దాటగలిగే సమయస్ఫూర్తి పెంపొందించుకోవాలి. నువ్వు ఎప్పుడైతే కష్టాలను ఎదుర్కొంటూ ముందుకు వెళ్తూ ఉంటావో జీవితం నీ బానిసైపోతుందమ్మా. అలా కాకుండా వాటికి భయపడి ఇక్కడే కూర్చుండిపోతే నువ్వు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నీ గమ్యస్థానాన్ని ఎప్పటికీ చేరుకోలేవు. ఎదురయ్యే ప్రతి కష్టాన్ని దాటుకొని ముందుకు వెళ్ళడమే జీవితం యొక్క పరమార్థం. ఈ విషయాన్ని గ్రహించు. కష్టాలు లేని వాళ్ళు, ముళ్ళదారి లేని వాళ్ళు ఈ ప్రపంచంలోనే ఎవ్వరూ ఉండరమ్మా. అది మానవ రూపంలో పుట్టిన భగవంతుడికైనా సహజమే.
శ్రీరాముడు ఎన్ని కష్టాలు పడ్డారు, శ్రీకృష్ణుడు ఎన్ని కష్టాలు పడ్డాడు, నువ్వు కొలుస్తున్న నేను ఎన్ని కష్టాలు పడ్డాను. మరి నీకొక్కదానికే కష్టాలొచ్చాయనుకోవడం ఎంత అమాయకత్వం తల్లి. భగవంతునికే వారి కర్మఫలాలు తప్పించుకోవడం వీలు కాలేదు. మరి మనమెంత అన్న విషయాన్ని గుర్తించుకుంటే నువ్వు ఎప్పుడూ బాధపడవు. నీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, కష్టం కలిగినప్పుడు దేవతల యొక్క జీవితాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు తల్లి. వారు మానవ రూపంలో పుట్టింది నీకు మార్గదర్శకంగా నిలబడడానికి. ఎన్ని కష్టాలు ఎదురైనా పోరాడి గెలవాలని నీకు చూపించడానికి దేవుళ్ళందరూ కూడా మానవ రూపాన్ని ధరించి చూపుతారు. ఇప్పుడు అర్థమైందా తల్లి, నేను ఈ భూమి మీద ఎందుకు అడుగు పెట్టాను, ఎవరితో ఎన్నెన్ని మాటలు పడ్డానో? నన్ను నమ్మిన వాళ్ళు కొందరు ఉంటే దూషించిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. కానీ చివరికి వారి తప్పు తెలుసుకుని నా కాళ్ళ దగ్గరకు వచ్చారు. అలానే నువ్వు కూడా నీ ధర్మ మార్గాన్ని నమ్ముకో బిడ్డ. నిన్ను ఎవరైతే ఈరోజు ద్వేషిస్తూ ఉన్నారో వాళ్ళందరూ నీ పాదాక్రాంతులవుతారమ్మా. నీ తండ్రి గొప్పతనం ఏ విధంగా చివరికి బయటపడిందో అదే విధంగా నీ గొప్పతనం కూడా బయటపడుతుంది. అలా నేను జరిపిస్తాను తల్లి. ఇక ఏ దిగులు నీ మనసులో పెట్టుకోకు. నేను నీకు తోడుగా ఉన్నాను కదా. ఇక నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ. నా భక్తులు దేశంలో ఉన్న, వేల మైళ్ళ దూరంలో ఉన్న వారిని నేను పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లు నా వద్దకు లాక్కొని వస్తాను. నా దగ్గర నుంచి నా బిడ్డలు దూరంగా పోలేరమ్మా. నేను వారిని నా కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాను. ఒక్క అడుగు నా వైపు వేయడమే నా బిడ్డలు చేయవలసిన పని. మిగతా అంతా నేను చూసుకుంటాను తల్లి. చెప్పాను కదా, ఇకపై ధైర్యంగా ఉండాలి నువ్వు. నీకు అంతా శుభం జరుగుతుందమ్మా. నీకొక మంచి భవిష్యత్తును రాసిపెట్టి ఉంచాను తల్లి. అది త్వరలోనే నీ చేతికి అందిస్తాను. ఇక ఎలాంటి అపోహలు నీ మనసులో పెట్టుకోకుండా ఈ తండ్రి ఉన్నారనే గట్టి నమ్మకంతో సంతోషంగా ఉండు, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.